బాగా కోల్డ్ అయింది, అందుకనేసి సంగటి చేసుకుని తినాలనిపించింది. గొంతుకి బాగుంటుందన్నమాట హాయిగా తినేటప్పుడు సంగటి వేడివేడిగా. అందుకనేసి సంగటి సంగటికి కాంబినేషను కర్రీస్ అనమాట ఇవి. తోటకూరని బాగా ఉడకబెట్టుకొని నీళ్లు లేకుండా గట్టిగా పిండి ఇలా తిరగమాత వేసుకోవాలి. రకరకాల పొళ్ళు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే సింపుల్గా కారంతో ఇలా ఈ టేస్ట్ కూడా మనం చూడాలి కాబట్టి ఇలా సింపుల్గా తోటకూర ఫ్రైని ఇలా పక్కన పెట్టేసుకుందాం పోపు వేసుకొని. ఇప్పుడు ఈ తోటకూర తర్వాత బెండకాయ పులుసు అనమాట. ఇలా చిక్కగా పలచగా లేకుండా సంగటి కాంబినేషన్కి ఇలా చిక్కగా పొడవుగా ముక్కలు కోసుకొని కర్రీ అనేది ఇలా చేసుకుంటే కొద్దిగా చిక్కగా ఉండేలా చూసుకుంటే మనకి ముద్దకు అతుక్కోవాలి కాబట్టి కర్రీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే భలే ఇష్టం అనమాట. ఇలా పులుసు వేసుకొని అలా తోటకూర ఫ్రై పక్కన పెట్టుకొని తింటుంటే సూపర్ అనమాట అసలు. ఈ కాంబినేషన్లో చేశాను సంగటి ఈరోజు. సంగటి అయితే ముందుగానే నేను రెడీ చేశాను, సూపర్గా ఉందనమాట సంగటి అయితే. చూసారు కదా, మామూలుగా పిండితోటి ఓన్లీ పిండితోటి సంగటి ముద్దలు చేస్తుంటారు. వాటికంటే కూడా మనం బియ్యం వేసుకొని ఇలా సంగటి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అరుగుతుంది కూడా. మనకి పిండి వేసుకుంటే కొంతమంది కడుపు నొప్పి వస్తుంది పిల్లలకి. అలా కాకుండా ఇలా బియ్యంతో కానీ సంగటి చేసుకుంటే సూపర్ అనమాట అసలు. ఒక ముద్ద అలా చిన్న ముద్ద సంగటి వేసుకున్నాను. వేసుకుని తోటకూర ఫ్రై ముందుగానే రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. బెండకాయ కర్రీ అనేది ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి, మనకి ముద్దకి అంటుకోవాలి కాబట్టి. చూడు పలచగా ఉంటే బాగుండదు అనమాట. మనం తినేటప్పుడు సంగటి తినటం కూడా కొంతమందికి రాదండి. మనం డైరెక్ట్గా తింటే చేత్తో అతుక్కుంటుంది, చేయి తడుపుకునేలా ముద్ద తీసుకోవాలన్నమాట, లేకపోతే అంటుకొని పోతుంది చేతికి. అలా ముద్ద తీసుకొని పులుసులు అద్దుకుందాము. చాలా కాలుతుంది, మీకు చూపించాలని అలా చూపిస్తున్నాను. గొంతుకైతే చాలా హాయిగా ఉంది, నాకైతే కోల్డ్ అయింది కాబట్టి గొంతంతా కూడా ఏదోలాగుందండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న తోటకూర ఫ్రైని కొంచెం తీసుకొని అలా తింటుంటే అసలు సూపర్ అనమాట టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఈ ఎండాకాలంలో అసలు ఇలా సంగటి చేసుకుందంటే బాడీకి కూడా మంచి సలవ ఉంటుంది. చూసారు కదా, అలా పెట్టుకొని కొంచెం బెండకాయ పులుసు అద్దుకుందాము. అద్దుకొని తింటే చాలా టేస్ట్ అనమాట. మనకి చికెన్ మటన్ కూడా పనికిరావు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ శాతం నేను సంగటి చేస్తాను ఫ్రెండ్స్. మధ్య మధ్యలో చేయి తడుపుకుంటూ మనం ముద్ద తీసుకోవాలి, లేకపోతే చేతికి అంటుకుపోతుంది. చూసారు కదా, సంగటి తినటం కూడా కొంతమందికి రాదనమాట, అందుకే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకోసం. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆగలేకపోతున్నాను, టక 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 తినేయాలని ఉంది. నిదానంగా కాకుండా మొత్తం లాగించేస్తాను. అలా పొడవుగా కట్ చేసుకుంటే మీకు పులుసుకి బాగుంటుందన్నమాట తినటానికి కూడా. మనకి ఫ్రైకి అయితే సన్నగా కట్ చేసుకోవాలి, కానీ ఇలా పులుసుకి పొడవుకుంటేనే బెండకాయ కర్రీకి బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకుని తినండి, సూపర్ అనమాట. అసలు సంగటి కాంబినేషన్లోకి ఎలాంటి అయినా కుదురుతాయి, వెజిటేబుల్ పచ్చడి ఇలాంటి రకరకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఈ కాంబినేషన్లో కర్రీ చేశాను సంగటికి. చాలా చాలా టేస్టీ అనమాట. తింటుంటే సూపర్ టేస్ట్. మధ్య మధ్యలో అలా మిరపకాయలు, ఎండుమిర్చి తిరగమాతగా వేసుకుంటాం కదా, అవి మధ్య మధ్యలో నవ్వులుకుంటూ అలా అద్దుకొని తింటుంటే సూపర్ అనమాట. అసలు ఒక లెవెల్లో ఉంది టేస్ట్ అయితే. డెఫినెట్గా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుంది. సంగటి అయితే సూపర్గా ఉందండి, బాగా కుదిరింది, గట్టిగా లేకుండా పలచగా లేకుండా పలచగా లేకుండా బాగా కుదిరింది సంగటి అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.